అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి పద్నాలుగవ భాగం. అశ్వథ్ దీపాలికి తనకి జరిగిన పెళ్లిని బాహాటంగానే ప్రకటించాడు. దీపాలిని ఇబ్బంది పెట్టినందుకు ఆమె కుటుంబానికి చట్టపరంగా నోటీసులు పంపిస్తామంటూ హెచ్చరిక జారీ చేశాడు. అందరూ చూస్తుండగా దీపాలి వేలికి మళ్లీ రింగు తొడిగాడు అశ్వథ్. ఏఎస్ ఎంటర్టైన్మెంట్ లాయర్ వచ్చాడని చెప్పేసరికి ప్రతాప్ శర్మ తన గదిలో నుండి కింద హాల్లోకి వచ్చాడు. అశ్వత్థామకి ఏం కావాలి? ప్రతాప్ శర్మ సోఫాలో కూర్చున్న తర్వాత అశ్వథ్ పంపించిన లాయర్ని అడిగాడు. నిజానికి మీ కుటుంబం దీపాలి మేడంని క్షోభ పెట్టింది. ఆమె జీవితంలో ఎవరికీ తెలియని ఎన్నో విషయాల్ని అందరూ తెలిసేలా చేశారు. అలాంటి పరిస్థితి రావటానికి మీ అంగీకారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మీ నుండి ఎలాంటి వ్యతిరేకత లేదు కాబట్టి అంగీకరించారని అనుకుంటున్నాం. మీ కుటుంబ సభ్యులందరూ కలిసే దీపాలి మేడంని ఇబ్బంది పెట్టారు అనుకుంటున్నాం అని లాయర్ చెప్పబోతూ ఉండగా ప్రతాప్ శర్మ చెయ్యెత్తి ఆపి, అసలు ఏం కావాలి అని మళ్ళీ అడిగాడు. ఖచ్చితంగా మీరు ఊహించిందే, అశ్వథ్ సార్కి డబ్బు అవసరం లేదు, మీ ఆస్తి పనికిరాదు, మీతో అవసరమూ లేదు అని లాయర్ అనగానే అర్థమైనట్టు తల ఊపాడు ప్రతాప్ శర్మ. ఎంత త్వరగా మీరు క్షమార్పణ కోరుకుంటే అంత మంచిది అని చెప్పి లాయర్ వెళ్ళబోతూ ఉండగా, ఎలాంటిది క్షమార్పణ, ఎలాంటిది మళ్ళీ అడిగాడు ప్రతాప్ శర్మ. అది మీరు చూయించుకునే దాన్ని బట్టి ఉంటుంది, మీ ఇష్టం అని చెప్పి లాయర్ వెళ్ళిపోయాడు. ప్రతాప్ శర్మ మనసులో ఉన్న భారాన్నంతా ఊపిరి రూపంలో వదిలి, చంద్రం, నా మనవరాలిని క్షమించమని అడగడానికి నాకెలాంటి బాధ లేదు. ఇప్పటికీ దీపాలినే నాకు ఇష్టమైన మనవరాలు. క్షమించమని అడగాలంట, దానికి కావలసిన ఏర్పాట్లు చెయ్యి అని ప్రతాప్ శర్మ చెప్పగానే, ఈసారి దీపాలి మేడం చాలా బాధపడ్డట్టున్నారు అంటూ చంద్రం వెళ్ళబోతూ ఉండగా ప్రతాప్ శర్మ ఆయాసపడుతూ గుండెని గట్టిగా పట్టుకొని ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. చంద్రం పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రతాప్ శర్మని గట్టిగా పట్టుకొని ఇంట్లో వాళ్ళకి వినపడేలా గట్టిగా అరుస్తూ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. హాస్పిటల్ ఎమర్జెన్సీ రూమ్ ముందు ప్రతాప్ శర్మ కుటుంబ సభ్యులు టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతున్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుస్తున్న చంద్రాన్ని చూసి, అసలేం జరిగింది అని ప్రతాప్ శర్మ కొడుకు అడిగాడు. ఆ, ఇంకా ఏమై ఉంటుంది, ఆ దయ్యమే దీనికంతటికీ కారణమై ఉంటుంది అంది కేశవి. ఆమె తలబిరుసు సమాధానానికి చంద్రానికి కోపం వచ్చింది. కానీ ఇంటికి లాయర్ వచ్చిన విషయం చెప్పకుండా దాచిపెట్టి, మేడం మీరు సార్ని ఇంతగా ఇబ్బంది పెట్టకుండా ఉండుంటే ఇలా హాస్పిటల్లో ఉండేవాళ్ళం కాదు అని సీరియస్గా అనగానే, ఏమన్నావు అంటూ అతని మీదకి కోపంగా దూకబోయింది కేశవి. తండ్రి ఆమెను పట్టుకుని వెనక్కి లాగి, ఇలాంటి సమయంలో ఇలా చేయటం మంచిది కాదు, మీ తాతయ్య ఆరోగ్య పరిస్థితి ఏంటో ఇంకా తెలీదు అని అనగానే అతని దగ్గర నుండి దూరంగా జరిగి కేశవి అతని భార్య వైపు తిరిగి, ఇదంతా నీ వల్ల, నీ కూతురు వల్ల, మీ ఇద్దరు లేకుండా ఉండుంటే ఇలాంటి స్థితి వచ్చేది కాదు అని కోపంగా అంది. ఏం జరగాలన్నది మన చేతుల్లో లేదు, అంతా కాలమే నిర్ణయిస్తుంది అని చిన్నగా గొనుగుతున్నట్టు అనేసరికి, ఇంకా మాట్లాడడం ఆపుతారా అంటూ కేశవి తండ్రి గట్టిగా అరిచి చంద్రం వైపు తిరిగి, డాక్టర్ ఏమన్నారు, లోపలికి వెళ్ళి చూడొచ్చా అని అడిగాడు. వెళ్ళొచ్చు, కానీ ఆయనకి ఇంకా విశ్రాంతి అవసరం, ఎక్కువగా డిస్టర్బ్ చేయొద్దు అన్నారు అని చంద్రం చెప్పగానే తలుపు తోసుకుంటూ అందరూ లోపలికి వెళ్ళారు. తాతు ఇప్పుడెలా ఉంది అని అడుగుతూ కేశవి దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా అతను చెయ్యి ఊపుతూ చంద్రాన్ని పిలిచి, నీతో కొంచెం మాట్లాడాలి, వీళ్ళందరినీ బయటికి పంపించు అని నీరసంగా చెప్పాడు. చంద్రం వాళ్ళందరినీ బయటికి పంపించి ప్రతాప్ శర్మ దగ్గరకొచ్చి నిలబడగానే, ఇప్పుడు నా ఆరోగ్యం బాలేదు కాబట్టి కేశవిని ప్రెసిడెంట్గా ఉండటానికి ఏర్పాట్లు చెయ్యి. ఆమె నైపుణ్యమేంటో పనితనమేంటో చూడాలనుకుంటున్నాను. కానీ నా ఆరోగ్యం ఎప్పుడెలా ఉంటుందో తెలీదు. ఒకరోజు నేను ఎవ్వరికీ చెప్పకుండానే వెళ్ళిపోవచ్చు. కళ్ళు తెరవని ఆ రోజు నా వ్యాపారం కుప్పకూలిపోవచ్చు. నేను వీలునామా మార్చాలనుకుంటున్నాను. నా కుటుంబానికి సంబంధించిన వ్యాపారాలు మొత్తం దీపాలి పేరు మీదే రాద్దామనుకుంటున్నాను. దాన్ని నెట్టుకురాగలిగే శక్తి నా దీపాలికే ఉంది. ఈ సిటీలో నా పేరు ఎప్పటికీ నిలబడి ఉండాలంటే అది దీపాలి చేతుల్లోనే ఉంది. దీనికి కావలసిన ఏర్పాట్లు త్వరగా పూర్తి చెయ్యి అని ప్రతాప్ శర్మ అనగానే, సార్ మీకేమీ కాదు అని చంద్రం అనగానే మాట్లాడొద్దన్నట్టు చెయ్యట్టు పెట్టి బయటికి వెళ్ళమన్నట్టు చెయ్యి ఊపాడు ప్రతాప్ శర్మ. ఓకే సార్, దానికి కావలసిన ఏర్పాట్లు చేస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు చంద్రం. బయట నిలబడిన కేశవిని చూస్తూ వెళ్ళిన చంద్రం, సార్ ఆలోచన ఏంటి అంటే కేశవి మేడంతో దీపాలి మేడంకి సారీ చెప్పించాలి అనుకుంటున్నారా? అది నిజమే, ఎవరు తప్పు చేశారో వాళ్ళే సరిదిద్దుకోవాలి అని మనసులోనే అనుకుంటూ వెళ్ళి లాయర్కి ఫోన్ చేసి ఏ సమయానికి రావాలో చెప్పి కేశవి దగ్గరకొచ్చి ఆమెని పెర్ఫ్యూమ్ బిజినెస్కి ప్రెసిడెంట్గా ఉండమంటూ ప్రతాప్ శర్మ చెప్పిన విషయాన్ని చెప్పాడు.
పెర్ఫ్యూమ్ బిజినెస్కి ఆమె తగింది కాదని చంద్రానికి తెలుసు. పెర్ఫ్యూమ్ బిజినెస్ని దీపాలి చేతికి అప్పగించబోతున్నారన్న విషయం తెలిస్తే కేశవి ఎలాంటి పనైనా చేయటానికి సిద్ధమవుతుందని చంద్రం ఆ విషయాన్ని చెప్పకుండా ఆపేశాడు. బిజినెస్ని కొన్నాళ్ల పాటు కేశవి నడిపించబోతుందని తెలియగానే దీపాలి తల్లి కోపంగా తన పిడికిలి బిగించి కేశవి వైపు అసహ్యంగా చూస్తూ, అంటే నా కూతురు ఎప్పటికీ ఒక పని మనిషి కూతురుగానే ఉండాలా? ఈ ఇంటి వారసురాలు కాదా? ఏదైనా చెయ్యాలి ఉక్రోషంగా మనసులోనే అనుకుంది. తమ వివాహాన్ని అందరికీ తెలియచేసిన రోజు రాత్రిని తమ రెండో మొదటి రాత్రిగా మళ్లీ ఏర్పాటు చేశాడు అశ్వత్. తమ బెడ్రూమ్లో అలంకరణ చూసి ఇదంతా ఏంటి అని నవ్వుతూ అడిగింది దీపాలి. కోర్స్ ఫుట్బాల్ ఆడుకునే ప్లే గ్రౌండ్ అయితే కాదు, అఫీషియల్గా జరగబోతున్న ఫస్ట్ నైట్ అని నవ్వుతూ ఆమె దగ్గరకొచ్చి నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. దీపాలి ఇద్దరికి మధ్యలో ఆమె చేతులు అడ్డుపెట్టి, మరి పెళ్లి జరిగింది, పెద్దవాళ్ళ ఆశీర్వాదం అవసరం లేదా? అశ్వత్ కళ్ళల్లోకి చూస్తూ అతని పట్టుని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అంది. అశ్వత్ కాసేపు ఆలోచించి కనుబొమ్మల పైకంటూ, ఆల్రెడీ మీ ఫ్యామిలీని అడిగాను, మనల్ని ఆశీర్వదించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, సిద్ధంగా ఉండు. ఆమెని ఇంకా దగ్గరికి లాక్కుంటూ అనగానే దీపాలి దూరంగా జరిగే ప్రయత్నం మాని, మరి మిస్టర్ అశ్వత్థామ కుటుంబం గురించేంటో ఎప్పుడో చెప్పారు వారం రోజుల్లో వస్తారని చెప్పి రెండు నెలలవుతుంది, ఇంతవరకు పరిచయమే చేయలేదు, నా గురించి చెప్పారా అని పెదవి విరుస్తూ అడిగింది దీపాలి. ఆమె కింది పెదవిని రెండు వేళ్లతో నలిపేస్తూ, మా అమ్మా నాన్నతో ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళు చాలా దూరంలో ఉన్నారు, అబ్రాడ్లో ఉన్నారని చెప్పాను కదా, రావటం కష్టం, అందుకే రాలేదు. మా తాతకి చెప్తే ఏమన్నారో తెలుసా? తొందరగా ముని మనవడిని ఇవ్వమని అంటూ ఆమె కింది పెదవిని అందుకొని మునిపంటితో కొరికాడు అశ్వత్. అమ్మా, అంత గట్టిగానా? నొప్పిగా అనిపించటంతో చిన్నగా కసురుకుంటూ అతని ఛాతి మీద తట్టి, మీరు చెప్తున్నారు కాబట్టి నమ్మేస్తాను అంటూ అతని మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని అతని నుదుటి మీద ముద్దిచ్చింది దీపాలి. ఒక రెండు రోజులు నీ షూటింగ్కి బ్రేక్ వచ్చింది, అందరికీ ముందే చెప్పేశాను, నీ ఫ్యాన్స్కి ఏం సమాధానం చెప్తావో నువ్వే సిద్ధంగా ఉండు అంటూ ఆమెని మంచం మీద కూర్చోపెట్టి ఆమె డ్రెస్ వెనక జిప్పుని తీస్తూ వీపంతా తడిమేస్తూ అన్నాడు. ఫ్యాన్స్కి సమాధానమా? దేని గురించి అని అర్థం కానట్టు అడిగింది దీపాలి. అందరికీ ఒకటే క్వశ్చన్, ఆతృతగా ఉంటుంది. మంచం మీద మీ హస్బెండ్ పెర్ఫార్మెన్స్ ఏంటి? ఆమె మెడవంపుల్లో ముద్దాడుతూ అన్నాడు అశ్వత్. ఆ సమయంలో అతని చెవి మీద పుట్టుమచ్చ, పుట్టుకతోనే చెవిరింగుతో పుట్టాడేమో అనిపించేలా కనిపించే ఆ పుట్టుమచ్చని చూసి దీపాలి ఎప్పుడూ ఆశ్చర్యపోతూనే ఉంటుంది. అక్కడ ముద్దివ్వటమంటే ఆమెకి చాలా ఇష్టం.
ఆ పుట్టుమచ్చ మీద ముద్దాడుతూ నాలికతో అతని చెవిని తడిమేస్తూ అతని చర్యకి ప్రతిచర్యగా సహకరిస్తూ జాబిల్లితో వెన్నెల కలిసిపోయినట్టు అతని పెదాల తాకిడిని తట్టుకోలేక అతని చేతి స్పర్శని ప్రతి అణువు ఆస్వాదిస్తూ అతనిలో పూర్తిగా కలిసిపోయింది దీపాలి. మరుసటి రోజు షూటింగ్ ఏమీ లేకపోవటంతో అశ్వత్తో కలిసి దీపాలి కూడా ఆఫీస్కి వెళ్ళింది. దీపాలి సోఫాలో కూర్చొని మూవీకి సంబంధించిన స్క్రిప్ట్ని చూస్తూ ఉండగా తలుపు కొట్టి లోపలికొచ్చాడు రాఘవ. సోఫాలో కూర్చున్న దీపాలిని చూడగానే తను చెప్పాలనుకున్న విషయాన్ని గొంతులోనే ఆపేసి ఇబ్బందిగా అశ్వథ్ వైపు చూశాడు. దీపాలి తన పనిలో లీనమైపోయి ఉంది. అశ్వథ్ దీపాలి వైపు ఓసారి చూసి రాఘవాని తన పక్కకి రమ్మని చెప్పి విషయమేంటో అడిగాడు. సార్, దీపాలి మేడం కుటుంబం అపాలజీ చెప్పడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళు మీటింగ్కి ఏర్పాటు చేయమని కబురు పంపించారు. అయితే నాకు పర్సనల్గా తెలిసిన విషయం ఏంటంటే ప్రతాప్ శర్మ గారికి బాలేదు. ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ విషయాన్ని బయట ఎవరికీ తెలియకుండా దాచారు. ప్రస్తుతానికి ప్రెసిడెంట్గా మేడం వాళ్ళక్క కేశవి ఉంటుంది. ఆమె మేడంకి సారీ చెప్తుందని నేను అనుకోవట్లేదు. దీపాలికి వినపడకుండా మృదువుగా చిన్నగా చెప్పాడు రాఘవ. ఇప్పుడు ప్రతాప్ శర్మ గారు ఎలా ఉన్నారు? అడిగాడు అశ్వత్. ప్రస్తుతానికి ప్రమాదమేమీ లేదు, ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది రాఘవ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. అశ్వత్ దీపాలి దగ్గరకొచ్చి ఆమెకి దగ్గరగా కూర్చొని, శర్మ కుటుంబం నీతో మాట్లాడాలనుకుంటున్నారు, వెళ్తావా అని అడిగాడు. ఎందుకు నాతో మాట్లాడాలి? ఏ విషయమైనా మీడియాలోనే చెప్తారు, అలానే చెప్పొచ్చుగా. తన ఒక్క కనుబొమ్మను ఎగరేస్తూ అశ్వత్ వైపు స్టైల్గా చూస్తూ అంది. ఆఫీస్ రూమ్ని బెడ్రూమ్ చేయకు, నీకేదైనా ఇబ్బంది అయితే నేను నీతో పాటు వస్తాను అని అశ్వత్ అనగానే, ఏం అవసరం లేదు, ఇకపై వాళ్ళెప్పుడూ నన్ను బాధ పెట్టరు. కానీ కేశవి నన్ను బాధ పెట్టడానికి ఎలాంటి ప్లాన్స్ వేస్తుందో చూడాలి. ఏం పర్లేదు, నేనే వెళ్తాను అంది దీపాలి. రాఘవ పని మీద బయటికి వెళ్ళాడు, తిరిగొచ్చాక నిన్ను తీసుకెళ్తాడు అని అశ్వత్ చెప్పగానే దీపాలి సరే అంటూ తల ఊపి తిరిగి తన పనిలో నిమగ్నమైపోయింది. కేశవి తన ఫ్యామిలీ బిజినెస్కి ప్రెసిడెంట్గా మారిన మొదటి రోజు ఆమె కన్న కల నెరవేరినట్టు ఆఫీస్ అంతా కలయ తిరిగి చూసింది. తన క్యాబిన్లో రివాల్వింగ్ చైర్లో కూర్చొని మహారాణిలా ఫీల్ అయింది. నిజానికి దీపాలిని క్షమించమని అడిగే ఉద్దేశం ఆమెకి లేదు. ఆ బిజినెస్కి మహారాణి అయినందుకు గొప్పగా చెప్పాలి అనుకుంది. కేశవికి పెళ్ళయ్యి మూడు సంవత్సరాలవుతుంది. కానీ తన భర్త ఎప్పుడు నావీలో పనిచేయటం వల్ల ఎక్కువగా సముద్రాల మీదే ప్రయాణిస్తూ ఉంటాడు. ఇప్పటికీ ఆ ఇద్దరు అపరిచితుల్లానే ఉంటారు. అతను ఎక్కడో విడిగా ఉండటం వల్ల ఆమెకి కుటుంబ బాధ్యత అంటూ ప్రత్యేకంగా ఏదీ లేదు.
ఒక రోజంతా పనిచేసిన సంతోషంతో ఇంటికి తిరిగొచ్చింది కేశవి. తన గదిలోకి వెళ్ళటానికి మెట్లెక్కుతూ ఉండగా దీపాలి తల్లి ఎదురొచ్చింది. ఎందుకు దీపాలిని కలవాలనుకుంటున్నావు? మళ్ళీ ఏం ప్లాన్ చేశావు? నా కూతురికి ఏదైనా అయ్యిందంటే ఊరుకోను. దీపాలి తల్లి కేశవి వైపు తీక్షణంగా చూస్తూ చెప్పింది. ఇవన్నీ చెప్పటానికి నువ్వెవరు? ఈ ఇంటి వ్యాపారమే కాదు, ఇంటి అధికారం కూడా నా చేతుల్లోకే వచ్చింది. ఈ ఇంట్లో నాకు నచ్చిన వాళ్ళు మాత్రమే ఉండాలి, నచ్చని వాళ్ళు వెళ్ళిపోవాలి. ముఖ్యంగా నేనెవ్వరినీ నిరాశపరచను. ముఖ్యంగా నా సవతి తల్లిని అసలే నిరాశపరచను అంటూ దీపాలి తల్లి వైపు వంగొని కోపంగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ పొగరుగా చెప్పింది. నా కూతురు జీవితం నాకు లాంటిది కాదు. ఆమె భర్త కుటుంబం తోడుంటుంది, నువ్వేమీ చేయలేవు అని మొండిగా చెప్పింది దీపాలి తల్లి. ఏంటి, దీపాలికి ఆ కుటుంబం తోడుగా ఉంటుందా? డైవర్స్ తీసుకోవటానికి ఎన్నాళ్ళో పట్టదు, వార్త వినటానికి సిద్ధంగా ఉండు అని కనుబొమ్మలెగరేస్తూ పొగరుగా చెప్పి ఆమె గదిలోకి వెళ్ళిపోయింది కేశవి. అప్పుడే వచ్చిన దీపాలి తండ్రి వాళ్ళిద్దరి సంభాషణ విని భార్య దగ్గరికి వెళ్ళి, ఏం మాట్లాడుతున్నావు, ఏం చెప్తున్నావు అంటూ కోపంగా ఆమె చేతిని పట్టుకుని గదిలోకి తీసుకువెళ్ళాడు. నేను చెప్పాలనుకుంటున్నాను, నేను పనిదాన్ని కాదు, దాని తల్లే పని చేయటానికి వచ్చిందని. నా కూతుర్ని నా దగ్గరకు వచ్చేలా చేస్తానని మాటిచ్చారు. కానీ ఇరవై ఆరు సంవత్సరాలుగా నన్ను అపార్థం చేసుకుంటూనే ఉంది. కనీసం నేను మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు. కానీ ఇప్పుడేం జరిగింది? మీ ప్రియమైన కూతురు నన్ను కొట్టడానికి కూడా వెనకాడట్లేదు. అసలు ఇదంతా మీ వల్లే, మీ వల్లే నా జీవితం అంతా నాశనమైంది అని కోపంగా అరుస్తూ అతన్ని దూరంగా తోసేసి తిన్నగా అశ్వథ్ ఆఫీస్కి బయలుదేరింది దీపాలి తల్లి. ఆమె ఆఫీస్కి చేరుకునేసరికి దీపాలి అశ్వథ్ ఆఫీస్లో నుండి బయటకు వస్తూ కనిపించారు. కార్లో కూర్చోబోతూ ఉండగా కొంత దూరంలో నుండి ఎవరో తమని గమనిస్తున్నట్టు అనిపించి అశ్వథ్ అటువైపు తిరిగి చూశాడు. దీపాలి, నీతో మాట్లాడటానికి ఎవరొచ్చారో చూడు అంటూ ఆమె భుజం మీద చెయ్యేశాడు. దీపాలి అశ్వథ్ చూపించిన వైపు చూసింది. తన కన్న తల్లిని చూసినా సరే పట్టించుకోకుండా కార్లో కూర్చోపోతూ మనసు అంగీకరించక వెళ్ళిరానా అడిగింది దీపాలి. అశ్వథ్ సరే అంటూ తల ఊపగానే దీపాలి తన తల్లి దగ్గరకొచ్చింది. ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడుకుందామా అడిగింది తల్లి. ఆ ఇద్దరు కారులో వెళ్తుండగా అశ్వథ్ ఆ కారునే ఫాలో అయ్యాడు. ఆ ఇద్దరు కెఫేలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా అశ్వథ్ దూరంగా నిలబడి ఓపిగ్గా చూస్తూ దీపాలి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. దీపాలి తన కన్న తల్లి ఇద్దరూ కెఫేలో కూర్చున్నారు. ఆమె కాఫీ తాగుతూ, అతనితో సంతోషంగా ఉన్నావా అని దీపాలిని అడిగింది.
సంతోషంగా ఉన్నాను. నేను అతని భార్యని, అతని కుటుంబంలో నేను ఒక భాగాన్ని. ఇంకా నీ కుటుంబంతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని విసుగ్గా సమాధానమిచ్చింది దీపాలి. అది కాదు, నీ తాతయ్యకి ఆరోగ్యం బాలేదు, హాస్పిటల్లో ఉన్నారు. కేశవి ఇప్పుడు వ్యాపారాన్ని చూసుకుంటుంది. అంతేకాదు, నీకు నీ భర్తకి మధ్య గొడవలు పెట్టడానికి సిద్ధంగా ఉంటుంది. ప్రపంచం తన మాటలు వినేలా గాలి వార్తలు ఎన్నైనా సృష్టించగలదు. కానీ కానీ నా భయం ఒక్కటే, నువ్వు పనిదాని కూతురువని పదే పదే అంటుంది అని ఏదో చెప్పబోతూ ఉండగా, అది నిజం కాదా అడిగింది దీపాలి. కాదు, నిజం కాదు. నాకు తెలుసు నువ్వు ఎన్నో సంవత్సరాలుగా నన్ను ద్వేషిస్తూనే ఉన్నావు. గతాన్ని నేను మార్చలేను, కానీ ఈ విషయం అందరికీ తెలిసేలా ఎప్పుడూ మాట్లాడలేను. దీపాలి తల్లి ఏదో ఉన్మాదంలో ఉన్నట్టు తనలో తనే మాట్లాడుకొని తలెత్తి అకస్మాత్తుగా దీపాలి చేతులు పట్టుకొని, ఒకవేళ గతాన్ని మారిస్తే నువ్వు నన్ను క్షమిస్తావా అని ఆశగా అడిగింది. దీపాలి కాసేపు ఆలోచించి, నేనేమి నిన్ను అసహించుకోవట్లేదే అని సమాధానమిచ్చింది. దీపాలికెందుకో అక్కడ కూర్చొని ఆమెతో ఎక్కువసేపు మాట్లాడాలి అనిపించలేదు. చేతికున్న వాచి చూసుకొని ఇంకా వెళ్ళాలి అంటూ తన చైర్లో నుండి లెగిసింది. అందరి తల్లుల్లాగానే నాకు కోరుకుంది, నీతో మాట్లాడాలి, నీతో సంతోషంగా గడపాలి. తల్లిని నేను ఏం చేసినా అది నీకోసమే అని ఆమె చెప్తూ ఉండగా దీపాలి అదంతా పట్టించుకోకుండా కెఫే నుండి బయటకొచ్చేసింది. కొంత దూరంలో ఉండి తన కోసమే చూస్తున్న అశ్వత్ని చూడగానే దీపాలికి ఆశ్చర్యంగా అనిపించింది. నా కుటుంబానికి ఇన్ని సంవత్సరాలు నేనెక్కడున్నానో తెలీదు, కానీ నన్ను చేసుకున్నవాడు ప్రతి నిమిషం ప్రతి సెకను నేనెక్కడున్నానో గమనిస్తూనే ఉన్నాడు. ఎంతగా ప్రేమించే వ్యక్తి కేశవి మాటలు విని నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడా? నాన్ సెన్స్ అని తల్లి మాటలు కొట్టిపారేస్తూ నవ్వుతూ అశ్వత్ దగ్గరికి వెళ్ళింది దీపాలి. ఆమె తల్లి ఏదో చెప్పాలనుకుని వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆమెను చూసిన అశ్వతికి విషయమేంటో అర్థమైంది, కానీ ఆమెతో మాట్లాడలేకపోయాడు. కారు డోర్ తెరవగానే దీపాలి కారులో కూర్చుంది. కారు అద్దంలో నుండి వెనకాల ఉన్న దీపాలి తల్లిని గమనిస్తూ కార్ని ముందుకి పోనిచ్చాడు అశ్వత్. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.